హమాస్‌కు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గట్టి హెచ్చరిక చేశారు. ఇజ్రాయెల్ బందీలను ఈ శనివారం మధ్యాహ్నంలోపు విడుదల చేయకపోతే గాజాలో కాల్పుల విరమణ ఒప్పందానికి ముగింపు పలుకుతామని స్పష్టం చేశారు. బందీల విడుదలను ఆపితే హమాస్ను పూర్తిగా తుడిచిపెడతామని వార్నింగ్ ఇచ్చారు. ఫిబ్రవరి 15న మరింత మంది బందీలను విడుదల చేయడానికి హమాస్ షెడ్యూల్ చేసుకుంది. అయితే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఉల్లంఘిస్తోందన్న వార్తలు వస్తున్నాయి. ఫలితంగా తాము కూడా బందీల విడుదలను ఆపేస్తామని హమాస్ పేర్కొంది. ఒప్పందం ప్రకారం పాలస్తీనా పౌరులను గాజాలోకి రాకుండా ఇజ్రాయెల్ ఆలస్యం చేస్తోందని, మానవతా సాయాన్ని అడ్డుకుంటోందని హమాస్ చెబుతోంది. హమాస్ ప్రకటనపై స్పందించిన నెతన్యాహు కాల్పుల విరమణను రద్దు చేస్తామని హెచ్చరించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా హమాస్కు ఇదే విధంగా అల్టిమేటం జారీ చేశారు. ఇప్పటి వరకు హమాస్ తన తాజా ఒప్పందంలో భాగంగా మొత్తం 21 మంది ఇజ్రాయెల్ వాసులను విడుదల చేసింది. మరోవైపు పాలస్తీనాలోని వెస్ట్ బ్యాంక్లో గర్భిణిని ఇజ్రాయెల్ సైన్యం హత్య చేసిన ఘటనపై విమర్శలు రావడంతో ఇజ్రాయెల్ ప్రభుత్వం నేర విచారణకు ఆదేశించింది.